రొయ్యలు రొయ్యలు రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలమ్మా, పెద్ద పెద్ద రొయ్యలు, 50కి 100కి చౌక చౌక.
పాత ఇనప సామాన్లు, పాత ఏసీలు, పాడైపోయిన ఏసీలు, ఇన్వర్టర్లు, బ్యాట్లు,
వాటర్ లేకుండా
100 రూపాయలు అయితే రైలు తీసుకున్నానండి నేను. చక్కగా ఇప్పుడైతే వంట చేసుకోవచ్చు. ఈ కొత్త ఆయన దగ్గర అయితే తీసుకున్నా, మా చేపలు అయితే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రొయ్యలు అయితే వచ్చినాయి కదండి మా వీధిలోకి, తీసుకున్నాను. ఒక 100 రూపాయలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే మనకి ఎప్పుడు ఇచ్చే మా చేపలు అయితే కాదు, కొత్త ఆయన అయితే వచ్చాడు. సరే అని చెప్పి ఆయన దగ్గర కూడా రొయ్యలు చూస్తే ఫ్రెష్గా బాగున్నాయి కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. తీసుకొని చక్కగా ఇగోండి చేసేసి ఉప్పు కారం అన్నీ కలిపేసి పెట్టాను అనమాట పక్కన. ముందుగా అయితే ఇదిగోండి స్టవ్ అయితే వెలిగించుకొని బాండి అయితే పెట్టుకున్నాను.
మామూలుగా ఎట్లా వండుదామని, ఏమేసి వండుదామని?
ఇంకా బంగాళదుంప, టమాటా, పచ్చిరొయ్యలు వండుదామని. బంగాళదుంపను పచ్చిరొయ్య కాంబినేషన్ అనేది సూపర్గా ఉండిద్ది, అందుకనే వండుదాం అనుకుంటున్నా. ఇదిగోండి మనకి కర్రీకి సరిపడ్డ నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి.
కొత్త కళాయిలో వండుతున్నావు ఫస్ట్ టైం.
నేను ఈ మధ్య తీసుకున్నాను కళాయి. చక్కగా ఎడల్పుగా ఉంది కదా, ఏవైనా వండుకుంటానికి బాగుండిద్దని. అంటే నా దగ్గర అన్నీ చిన్న చిన్నవి ఉండేవి, ఇలా ఎడల్పు కళాయి అయితే తీసుకున్నాను. ఈ కళాయి భలే ఉందండి, వండుతానికి కూడా సూపర్గా ఉంది.
ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి.
ఈ ఉల్లిపాయలు మనకి తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఆల్రెడీ నేను రొయ్యలో ఉప్పు అనేది వేసి కలిపాను. ఉప్పు, పసుపు, కారం అనేది రొయ్యల్లో కలిపాను అనమాట. బంగాళదుంప అనేది ఈ సైజు ముక్కలు కోసుకోవాలండి, ఎందుకంటే మనకి పెద్ద సైజు ముక్క ఉంటేనే పచ్చిరొయ్యకి మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉంటే కూర కూడా చూస్తాకి బాగుండిద్ది, మనకు తినేటప్పుడు కూడా ముక్క అనేది చేతికొచ్చి చక్కగా తినొచ్చు అనమాట. ఇవన్నీ టమాటా అయితే వేసుకుందాము. చక్కగా వేగుతున్నాయి కదా, ఈలోపు మనం కొంచెం పసుపు అయితే వేసుకుందాము.
ఇదిగోండి చక్కగా మనకి ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అన్నీ బాగా వేగుతున్నాయి. ఇప్పుడే మనం ఈ బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుందాము. నేను ఏమేసి వండుదామా అని ఆలోచిస్తుంటే ఆల్రెడీ మనం గోంగూర వేసి తింటానే ఉంటున్నాం కదండి. సరే అని చెప్పి బంగాళదుంప వేద్దాము. బంగాళదుంపకి పచ్చిరొయ్యకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే బంగాళదుంప చికెన్ వండుకున్నా బాగుంటుందండి, ఎందుకనో టేస్ట్ అద్దరిపోయిద్ది. ఇలా చక్కగా కలుపుకుంటా వండుకోవాలి, ఎందుకంటే కళాయి మనకి ఎడారిపోతుంది కాబట్టి ఇలా కలుపుతా మనం పొయ్యి దగ్గర ఉండి మన చేతితో మనం వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకెటు వెళ్ళకుండా ఒక దగ్గరే స్టాండ్గా నించొని వంట అయితే చేసుకుంటే చాలా టేస్టీగా వచ్చింది, మనం నోటికి రుచిగా కూడా తినొచ్చు అనమాట. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇప్పుడైతే మనం రొయ్యలు అయితే వేసుకుందాం. ముందుగా మనం ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి రొయ్యకి అనేది బాగా పట్టిద్ది అనమాట. నేను ఈ కళాయికి బిర్యానీ చేసుకుంటే భలే ఉండిద్దండి, పెద్ద కళాయి కాబట్టి కళాయి బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేస్తాను, ఓకేనా? ఇదిగోండి పచ్చి మసాలా అయితే ఇప్పుడు వేసుకున్నాం. నేనైతే ఇదిగోండి పచ్చి మసాలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు అన్నీ వేసానండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం మసాలా కూడా వేసేసుకుందాం. పచ్చిరొయ్యలు కొంచెం నీచు వాసన ఎక్కువ ఉంటాయి కదండి, మనం మసాలా అనేది ఎక్కువ వేసుకోవాలి. ఆ నీచు వాసన అనేది పోయిద్ది అనమాట. ఇంకెందుట్లో కారం వేసుకుంటే అయితే కారం వేసేసుకుందాం. కారం ఆల్రెడీ మనం రొయ్యలే వేసాం కదండి, పిల్లలు మళ్ళీ ఎక్కువ అయితే తినరు. మా చిన్నపిల్లలు అస్సలు తినదు, చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మగ్గుతుంది. కొత్తిమీర కూడా అలా వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడైతే వాటర్ అనేది వేసేసుకుందాము. ఇంకొంచెం వాటర్ వేద్దామండి. ఇంకొంచెం వేస్తే సరిపోయింది. ఎందుకంటే మన కళాయి పెద్దది కాబట్టి ఎంత వేసుకున్నా తక్కువలో కనిపిస్తుంది. ఇదిగోండి, చక్కగా వాటర్ కూడా వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని ఒక అరగంట వదిలేసామంటే, ఇదిగో నేనే సిమ్లో పెట్టుకున్నా, ఒక అరగంట సేపు వదిలేసామంటే మనకి చక్కగా బంగాళదుంప పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. మంచి టేస్ట్ అయితే ఈరోజు తినొచ్చు అనమాట. ఓకేనా? ఒకసారి కూర అయితే చక్కగా దగ్గరగా అయిపోయింది, సూపర్గా ఉడికిందనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇంకొకసారి వేసుకొని, కొంచెం వేసుకుని సరిపోయింది, మరీ వేసుకోవాల్సిందా, ఆల్రెడీ వేసాం కాబట్టి. చూసారా, చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా కుమ్మేద్దాం. సరే, ఇప్పుడైతే ముందుగా అన్నం పెట్టేసుకుందాం. పట్లుగుతమ్మా.
Hi friends, కొత్త కలయ్యా అమ్మ.
Hi friends.
పట్టే తల్లి.
Wow, smell super.
బంగాళదుంపను పచ్చిరొయ్యలు ఎప్పటి నుంచో వండమంటున్నావుగా, అందుకే మళ్ళీ తమ్ముడు కూడా ఎక్కువ బంగాళదుంపలు తినద్దండి. ఓకే, అంటే అన్నం వేడిగా ఉంది కదండి, అందుకని చెప్పి నేను కొంచెం కొంచెం అయితే వేసాను అనమాట. అదే కదా, మీరు ఎంతెంత తింటున్నామని ఏమనుకోకండి, నేను మళ్ళీ వేసుకుంటాం అనమాట. ఈలోపు చల్లరిద్ది కదా.
బంగాళదుంప అదిరిపోయింది. రొయ్య కూడా సూపర్ ఉంది.
చాలా బాగుంది. బంగాళదుంప కూడా చూసారా, ముక్కలు పెద్దగా కోసిన ఎలా చక్కగా ఉడికిపోయింది.
కర్రీ అదిరిపోయింది, చాలా బాగుంది. రొయ్యలు కూడా సూపర్ ఉన్నాయి. అదిరిపోయింది.
కాంబినేషనే సూపర్ ఉంటుంది, అందుకే కూర అంత బాగుంది. ఏం చెప్పబుద్ది అవట్లా, చక్కగా తినేయాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉందన్నమాట కూర. మా తేజం కూడా ఏంటి సైలెంట్గా తినేస్తుంది.
అంత బాగుంది.
ఈరోజు నేనైతే చక్కగా పచ్చిరొయ్యలు తీసుకుని ఈ బంగాళదుంప వేసి అయితే వండానండి. సూపర్గా ఉంది. పిల్లలు కూడా చూసి చక్కగా తింటున్నారు. టేస్ట్ అంత బాగుందనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.